నెల్లూరు నగరంలోని రంగనాయకుల స్వామి దేవస్థానం నందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా సాయిరాం ప్రొడక్షన్స్ ఆధ్వర్యంలో డేరింగ్ డాషింగ్ మూవీ పూజా కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా నిర్వహించారు. తన సినిమాని నెల్లూరు పిల్లలంతా కూడా ఆదరించవలసిందిగా డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారు మనసారా కోరుకుంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో డేరింగ్ డాషింగ్ మూవీ కథానాయకుడు శ్రీరామ్ గారు, డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారు, కథానాయకి మిథున ప్రియ, శోభన్ బాబు గారు, సలీం గారు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు గారు, అమీర్జాన్ గారు, రేమో, డప్పు వెంకటేశ్వర్లు, డాన్స్ మాస్టర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తెలుగు వారందరికీ ఈ ఒక ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో అనేక సినిమాలు ఇక్కడ ప్రారంభించారు, అన్నీ సక్సెస్ అయినాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సినిమా తీస్తారు, కానీ అనుభవం తక్కువ ఉంటుంది. కానీ ఈ సినిమా డేరింగ్ అండ్ డాషింగ్ సాయి నా చేసుకుండానే పది పది సినిమాలు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై సినిమాలు, నాలుగు రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మంత్కి మళ్ళీ నాలుగు రిలీజ్ అయ్యేటట్టున్నాయి. కాబట్టి ప్రేక్షకులకి మీరు చిన్న సినిమాలు ఆదరించిన వల్ల అనేక మంది ఆర్టిస్టులు వెలుగులోకి వస్తున్నారు. కాబట్టి మీరు చిన్న సినిమాలు ఆదరించిన ప్రేక్షకులకి మనందరికీ కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ ఈ సినిమా పూర్తయి సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్ డబ్బులు రావాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే మన కృష్ణకిషోర్ డైరెక్టర్ గారు చాలా అనుభవం గల వ్యక్తి, వారు కూడా చక్కగా తీసి ఒక మంచి సినిమా అందించాలని కోరుకుంటూ అందరికి కూడా ఉగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best చెప్తూ daring daring hero daring and dashing cinema success కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులకు, మూవీ ఓపెనింగ్ వచ్చిన పెద్దలందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరిగ్గా రెండు వేల పద్దెనిమిదిలో నేను ధనంజయ ప్రసాద్ గారి నిర్మాణంలో జాస్మిన్ అనే ఫస్ట్ సినిమా తీశాను. ఆ సినిమా తీసి ఇప్పటికి సిక్స్ ఇయర్స్. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ అనేది నా టెన్త్ మూవీ. రెండు వేల పద్దెనిమిదిలో ఆ జాస్మిన్ సినిమా కూడా అమృతతుల్యులు, మహానుభావులు, దైవ సమానులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగానే ఆ సినిమా కూడా ప్రారంభమైంది. ఆ వేళ విశేషం, ఆయన మనసులోని మంచితనం, ముహూర్త బలం అన్నీ కలిపి నన్ను పది సినిమాలు డైరెక్ట్ చేసి దాకా తీసుకొచ్చాయి సార్. Thank you. అలాగే అమరావతి కృష్ణారెడ్డి గారి వెనక ఎప్పుడు అనూరులో మాకు ఇంత మైలేజ్ ఉంటుండేది కాదు. వాసు సార్, మీకు మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మహేంద్ర గారు, నాతో ఎప్పుడు ఉండేటటువంటి మా కిషోర్, నజీరు, శ్రీహరి, అలాగే ఇప్పుడు దీంతో ప్రత్యేక పాత్ర పడిపోతారు విజయవాడ నుంచి వచ్చారు షేక్ సలాం, వీళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. ఓకే, ఓకే, thank you, మీకు ధన్యవాదాలు.
మీడియా సోదరులకు నమస్కారాలు. ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రం ప్రారంభోత్సవం వచ్చిన మా అమరావతి కృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా హరిబాబు గారు, కమిషనర్ గారు, కెమెరాలందరికీ నమస్కారం చెప్పుకుంటూ ఈ సినిమా ఎనిమిదవ చిత్రం ఉన్నది. దీనికి కృష్ణకిషోర్ గారి డైరెక్షన్లో మేము చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మైండ్ గేమ్ సినిమా హిట్ అయిన తర్వాత నెక్స్ట్ ఎవరు చేయాలా అనుకున్న సమక్షంలో మా డైరెక్టర్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సినిమా అద్భుతంగా ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్ ఒక మంచి చిత్రం అండి, థ్రిల్లర్ మూవీ. మరియు దీంట్లో మిథున ప్రియ గారు హీరోయిన్గా చేస్తున్నారు. దీంట్లో ముఖ్య క్యారెక్టర్ చేస్తున్న షేక్ సలీం గారు, మరియు కీరవాణి, మహేంద్ర, సోహన్ బాబు, వాసు గారు, అక్ష గారు, హరిబాబు గారు, నటీనటులు అందరూ, నాగేంద్ర నాగేంద్ర రెడ్డి అందరూ నటిస్తున్నారండి. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. మన నెల్లూరు జిల్లాలోనే షూటింగ్ చేస్తామండి. నెల్లూరు వాళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్కరూ మన అవకాశాలు ఇస్తారని కోరుకుంటున్నాను. మరియు దీంట్లో విభిన్న పాత్ర, ఒక మాస్ స్టోరీ, అంటే ఒక రౌడీ కథ. ఇది అద్భుతంగా మన జొన్నవాడ మరియు నెల్లూరు సంఘం ఇరువైపులనే ఉంటుంది సినిమా. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని అందరికీ నమస్కారం చేస్తున్నాను. శ్రీరామ్.
నా పేరు మిథున రెండు వేల పద్దెనిమిది నుంచి మేము మూవీ మూవీ కెరియర్ అనేది స్టార్ట్ చేశాము. ఇరవై నాలుగుకి లాస్ట్ మంత్ రెయిన్ మాల్లో మైండ్ గేమ్ అనేది ఎయిట్ డేస్ అనేది ఆ, ఉంది మూవీ. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అలానే ఈ డేరింగ్ డాషింగ్ కూడా అందరూ మంచిగా రిసీవ్ చేసుకోవాలని, ఆదరించాలని కోరుకుంటున్నాను. ఆ, మా శ్రీరామ్ గారితో ఇది నా మూడో మూవీ. నాకు అవకాశం ఇచ్చినటువంటి మా శ్రీరామ్, మా డైరెక్టర్ గారు, అలానే మాకు ఎంతో మూవీకి మూవీకి సపోర్ట్ చేసే మా అమరావతి కృష్ణారెడ్డి గారు, అలానే మీడియా వాళ్ళందరికీ చాలా thank you so much.
Mahendra గారు మాట్లాడండి.
V S R production number three ఈ బ్యానర్ మీద కిషోర్ శ్రీకృష్ణ గారి దర్శకత్వంలో శ్రీరామ్ యంగ్ అండ్ డైనమిక్ హీరో హీరోగా డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఆనందంగా ఉంది. నెల్లూరు జిల్లా సినిమాలకి హబ్బుగా తయారవడానికి నిజంగా కృష్ణారెడ్డి గారి కృషి చెప్పలేని కృషి. ఇది ఈ రోజు ఇన్ని సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయి, ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఇండస్ట్రీలో కూడా అప్పుడు సినిమాని సక్సెస్ దిశగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ daring and dashing cinema success కావాలని కోరుకుంటూ thank you, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.